AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 8వ వార్డులో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఎటువంటి అధికారం లేకపోయినా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కావలి నియోజకవర్గంలో చేయడం జరిగిందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి పసుపులేటి సుధాకర్ అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పసుపులేటి సుధాకర్ గురించి ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మరని అన్నారు. ఎవరు 420నో ప్రజలకు బాగా తెలుసు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసేనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడేనే.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసేనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడేనే.
పల్లె పల్లె పసుపులేటి జెండాలగిరేనే, ప్రజలు మెచ్చే ప్రణాళిక తీసుకొచ్చేనే.
పల్లె పల్లె పసుపులేటి జెండాలెగిరేనే, ప్రజలు మెచ్చే ప్రణాళిక తీసుకొచ్చేనే.
150 కోట్ల సొంత డబ్బు పెట్టగా, కన్న భూమి కావలి రూపురేఖ మార్చగా, మాటిచ్చెను కదిలొచ్చెను దమ్ము ఉన్న నాయకుడు పసుపులేటిరా. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసేనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడేనే.
పల్లె పల్లె పసుపులేటి జెండా.
పర్యటన చేస్తున్నాము. ఇంకా మనకి తక్కువ రోజులు 10 డేస్ ఉంది కాబట్టి చాలా అన్ని కవర్ చేయాలని స్పీడ్ గా చేస్తున్నాము. అందరూ ఆదరణ బాగుంది. ఖచ్చితంగా మాకు గాజు గ్లాస్ గుర్తొచ్చింది. పోయినసారి కూడా అదే కాబట్టి గుర్తుపడుతున్నారు అందరూ బాగా. చాలా ఆశీర్వదిస్తామని చెప్తున్నారు. చాలా బాగుంది, ప్రజల స్పందన బాగుంది.
ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారంటే ఇంకా ఎన్నికలకి 10 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఏ విధంగా ఉంది?
ఆల్మోస్ట్ అంతా మేము ఇంటింటికి చెల్లామండి. ఇంకేదో కొద్దిగా ఉంది, అది కూడా వెళ్ళిపోయి చెప్పాలి మాకు ఈ గుర్తొచ్చిందని తిరుగుతున్నాము డోర్ టు డోరు. బాగుంది, ప్రజల స్పందన అయితే బాగుంది. మీకు మళ్ళీ పాత గుర్తు వచ్చిందని పసుపులేటి సుధాకర్ గ్లాస్ గుర్తు అంటారు ఆయన్ని, అట్లాగే అందరూ తెలుసు చెప్తున్నారు.
అయితే ప్రధానంగా ఎన్నిక
ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలంటే అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడటం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే కష్టపడి పని చేయాలి ఎవరైనా కానీ. కష్టపడి మనం ప్రజల్లోకి వెళ్ళాము, వాళ్ళు ఒక పార్టీ నుంచి ఉన్నారు, మేము ఇండిపెండెంట్ గా ఉన్నాము. ప్రజలు వాళ్ళకి తీర్పిస్తారు. ఈ లోపే కంగారు పడిపోయి అసలు అనవసరం, అసలు మాట్లాడకూడని మాటలు 420 అని ఏదేదో మాట్లాడి ఒకరిని ఇబ్బంది పెట్టి మనం అలా చేయాలి. మేము అలా చేయం, మేము అసలు చేయం అట్లా. మేము ప్రజల కోసం వచ్చాం, వాళ్ళందరి కోసం కాదు కదా. మేము ప్రజల కోసం వచ్చాం, ప్రజల కోసం చేస్తాం. మేము ఎవరు అనేది భగవంతుడు చూస్తున్నాడు. మేము 420నా మా ప్రజలు, మన కావలి ప్రజలందరికీ మేమేంటనేది తెలుసు. మేము గత 15 ఏళ్ల నుంచి, ఇప్పటి నుంచి కాదు, సర్వీస్ చేస్తానే ఉన్నాము. మాకు రూపాయి ఇస్తే మేము 10 పైసలు ప్రజలకు ఖర్చు పెట్టడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నాం. ఇంకా ముందు కూడా ఉంటాము. మా లైఫ్ లాంగ్ మేము ప్రజలకు ఖర్చు పెడతాం. ఫస్ట్ ఏంటంటే మా నియోజకవర్గం మా నియోజకవర్గం ఖర్చు పెట్టాలి, తర్వాత బయటికి వెళ్ళాలనేది మా ఆలోచన. ఏదైనా ఉంటే దాటి ఫస్ట్ మనం కావలి నియోజకవర్గం బాగుండాలి, తర్వాత ఏదైనా ఉండాలి అని. మాకు ఎంపీ టికెట్ వచ్చినా కానీ మేము ఒక్క రోజులోనే మాకు వద్దు అని బాబు గారి దగ్గర నుంచి ఎన్నో రిక్వెస్ట్ చేసినా కానీ అది అందరికీ తెలిసిన విషయమే. అయినా మేము బాబు గారిని కూడా మా కావలే కావాలి, మా కావలి ప్రజలు బాగుండాలని మేము ముందుకు వచ్చాం. అలాగే కావలి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఖచ్చితంగా ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు.
అయితే మేడం, ప్రధాన
ఇప్పుడు అది మనం కొన్ని కొన్ని మాఫీ చేసుకోవాలో ఏదో చేసుకుంటారో వాళ్ళ గురించి మనకు తెలియదండి. మనమైతే బాబు గారి కోసం రాజమండ్రి వెళ్ళాము. ఆయన పెద్ద ఆయన జైల్లో పెట్టారని మేము ఆ 53 రోజులు 54 రోజులు మేము చాలా ధర్నా చేసాము. మనందరికి కూడా తెలుసు, మీ అందరూ కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నారు. అప్పుడు మీరందరూ రాజమండ్రి కూడా వెళ్ళి తీసుకున్నారు. చాలా కష్టపడి చేసాము. ఎందుకనో మనకి టికెట్ రాలేదు. అందుకని మనము ఎవరిని నిందించట్లేదు. నిందిస్తే ఏమి రాదు కదా. మేము కష్టపడి చేసుకుంటాం, ప్రజల దగ్గరికి వెళ్తాము, ప్రజలు ఆశీర్వదిస్తారు, మనం చేసే పనులు చెప్తాము, మనం ఎలా అభివృద్ధి చెప్తాము అని దాని మీద ఉండాలి. కానీ వాళ్ళు 420 వీళ్ళు 120 ఏదేదో చెప్పుకొని చేతగాని మాటలు మాట్లాడటం మాకు చేతకాదు అసలు.
అంటే
అవన్నీ చేతగాని మాటలు. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాక ఇప్పుడు బాబు గారి మీద ఉంది, మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ప్రధానమంత్రి సంవత్సరం రోజులు జైల్లో ఉండొచ్చారు. వాళ్ళందరూ అట్లా అవుతారా? అంత అవగాహన లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. ఎదుటోళ్ళ మీద బురద చల్లేసి ఆ దాని మీద ఆ బురద మీద మనం పైకి రావాలంటే బురద దిగిపోతాం, పైకి వెళ్ళం ఎప్పుడు కూడా. మనం ప్రజల్లోకి వెళ్ళి బలంగా ప్రజలకు ఏం చేయగలుగుతాం, మనం అసలు ఎలా ఉంది అలా చూడగలగాలి. కానీ ఇవన్నీ అనవసరమైన మాటలు, అట్లాంటి వాళ్ళ గురించి మా టైం కూడా వేస్ట్ చేసుకోండి.
ఫైనల్ గా
రోజు నేను అదే చెప్తున్నాను, నేను ప్రజల్లోకి వచ్చినప్పుడల్లా అదే చెప్తున్నాను, మీరు మంచిని చూడండి, నిజాన్ని నమ్మండి, నిజానికి సపోర్ట్గా ఉండండి, మంచికి సపోర్ట్ చేయండి. మన కావలి అభివృద్ధి కోసం అందరం ఎంతో కృషి చేసుకొని మనం కావలి అభివృద్ధి హైదరాబాద్ లాగా మన కావలి చూడాలనేది మా కోరిక. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. అందరికీ నమస్కారం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.